news 81కు స్వాగతం. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శుక్రవారం పారాయణం ఆలయంలో జరిగింది. వందలాది మంది మాతలు మంగళహారాలతో, భజనలతో పల్లకి సేవలో పాల్గొన్నారని కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో సాయంత్రం లలిత అమ్మవారి పూజ, సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, అమ్మవారి ఉయ్యాల సేవ అనంతరం అల్పాహారం ఏర్పాటు చేశారు. పారాయణానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు.
लखन जियाए।
श्री रघुवीरा
रघुपति कीन्ही बहुत
अस कहि श्रीपति कंठ लगावै।
सनकादिक ब्रह्मादि मुनीशा।
नारद शारद सहित अहीशा।
यम कुबेर दिगपाल जहाते।
कवि कोविद सहित कहाते।
तुम उपकारा सुग्रीव कीन्हा।
राम
परमाणु।
लील्यो ताहि मधुर फल जानु।
प्रभु मुद्रिका मेलि मुख माहि।
जलधि लांघि गए अचरज नाहि।
दुर्गम काज जगत के जेते।
सुगम
आपन तेज समारो आपै। सब पर रामा तपस्वी राजा।
तिनके काज सकल तुम साजा।
और मनोरथ जो कोई लावे।
सोई अमित जीवन फल पावै।
Hey. Silent.
లంబోదరశ్చ వికటో విఘ్ననాశో వినాయకో ధూమకేతుర్గణాధ్యక్షో భాలచంద్రో గజాననో ద్వాదశేతాని నామాని యః పఠేత్ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సంకటే చైవ విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం దేవం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీష్టసిద్ధ్యర్థం పూజయా సురాసురైః సర్వవిఘ్నహర తస్మై గణాధిపతయే నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వకార్యేషు కార్యేషు నాస్తి తేషాం అమంగళమేషాం దేవో భగవాన్ మంగళాయతనః. తదేవ లగ్నం సుదినం తదేలావత్తేతాం జయత్తేతాం గుజత్తేతాం పరాజాయేషాం రతదేశామోజస్తో జనార్దన. యత్ర యోగేశ్వరః కృష్ణ యత్ర పార్థో ధనుర్ధరః తత్ర సేవే జనార్దన. వక్రతుండ మహాకాయేషు సర్వదా. వినాయకం గురుర్భాను బ్రహ్మా విష్ణు మహేశ్వరః సరస్వతి ప్రణమ్యాము. సంకల్పం అందరూ మాతలు భక్తులు చెప్పండి మూడు సార్లు. శ్రీ విష్ణు.
ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. మాతలు కొంచెం ముందుకు పోవాలి, కొంచెం స్పీడ్ కదలండి ప్లీజ్. ఓం శ్రీ లలితాదేవి నమః. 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 లలితాదేవి నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ లలితాదేవి నమః.
बोले जगदम्बा विश्वपालनी। प्रसीद विश्वेश्वर पाहि विश्वं। प्रथमं शैलपुत्री च द्वितीयं ब्रह्मचारिणी तृतीयं चन्द्रघाण्टे ते कूष्माण्डे ते चतुर्थकं पंचकं स्कन्दमाते ते षष्ठं कात्यायनी तथा सप्तमं कालरात्रे ते महागौरे ते मात के अम्बे माता के। ओम स्वस्ति श्री महाकाल्ये नमो नमस्तो। प्रक्षालनं पाद्योः पाद्यं समर्पयामि, हस्तोर्घं समर्पयामि, मुखे स्नानं जलं समर्पयामि। अन्न प्लीज। समर्पयामि, अवीरं गुलालं समर्पयामि, नानाफलद्रव्यं समर्पयामि, सुगन्धित पुष्पं समर्पयामि। क्लीं चामुण्डा विच्चे नमः। ओं ऐं ह्रीं क्लीं चामुण्डा विच्चे नमः। ओं ऐं ह्रीं क्लीं चामुण्डा विच्चे श्री मात्रे नमः। तदुपरान्ते धूपम् आघ्रापयामि।
లలితాదిధ్యాయ ధ్యానం సమర్పయామి. పాద్యోః పాద్యం సమర్పయామి. హస్తోర్ఘం సమర్పయామి. ముఖే స్నానం జలం సమర్పయామి. సర్వాంగే స్నానయామి. గంధద్వారాదిబాధర్ಥ నిత్యపుష్టాం కరీశ్వరీమీశ్వరీం సర్వభూతానాం తామియోపయశ్రియమా గంధం కుంకుమం అవిరం గులాలం సమర్పయామి. అహిర్భోగైపాజన్యాः సతయాత్మసనే ప్రజాసనే భవసన్న లోకసన గంధక్షర పుష్పం సమర్పయామి. సుగంధిత పుష్పం సమర్పయామి.
గతంలో నేను వారం రోజుల నుండి జరిగిన ప్రతిరోజు ఇంటింట పారాయణం చెప్పాను. మూడో వారం, నాలుగో వారం, ఐదో వారం అమ్మవారికి అలంకరణ ఉంటాయి. అలంకరణ చేసినప్పుడు అమ్మవారి యొక్క శక్తి స్వరూపిణి యొక్క అమ్మవారిని దర్శించుకున్నట్టయితే ఆ టైంలో, ఆ సమయంలో మనం ఏది మొక్కినా కోరిక నెరవేరుతాయి. మీరు శుక్రవారం నాడు వచ్చి ఆలయానికి అమ్మవారిని దర్శించుకొని మీ కోరిక నెరవేర్చుకోండి. ఆలయానికి సేవ చేయండి, ఆలయానికి దాతగా ఉండండి, మీ యొక్క కుటుంబాన్ని సంతోషంగా ముందుకు నడిపించండి. అమ్మవారికి ఆలయంలో మూడవ శుక్రవారం చీరలతో, నాలుగవ శుక్రవారం కరెన్సీ నోట్లతో, ఐదవ శుక్రవారం శాకాంబరి అలంకరణ ఉంటుంది. అలాగే పల్లకి సేవ, ఉయ్యాల సేవ, నక్షత్ర హారతి, సామూహిక ఆశీర్వచనం ఉంటుంది. దాతల సహకారంతోనే, మాతల సహకారంతోనే ఖచ్చితంగా ఆలయ నిర్వహణ ఉంటుంది. మీ అందరి సహకారంతోనే 15 సంవత్సరాలతో పాటు ఈ 16వ సంవత్సరంలో కూడా ఈ వారం దాతల మాతల గురించి చెప్పడం జరిగింది. మీరందరూ ఒక్క నిమిషం ఆలోచించండి. దాతల మాతల సహకారం అందులో కార్యక్రమాల నిర్వహణ కూడా సాధ్యం కాదు. అందుకే ప్రతి కార్యక్రమానికి మేము మాతలకు దాతలకి అని ఖచ్చితంగా ఆ వర్డ్ మాట్లాడడం జరుగుతుంది. అది ఉన్న మేరకు దాతలుగా ప్రకటించుకోవచ్చు. వచ్చే శుక్రవారం, మూడవ శుక్రవారము మనకు వరలక్ష్మి శుక్రవారం అవుతుందండి. వరలక్ష్మి శుక్రవారం అంటే శ్రావణ మాసంలో అత్యంత ముఖ్యమైన రోజు మాతలకి. ఆ రోజున చుట్టూ కూడా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన ఫ్లవర్స్ తో అలంకరణ చేయాలని ఆలయ సేవా సమితి. మరి ప్రతిదానికి ఇప్పుడే చెప్పా, దాతల సహకారం కావాలి అని. మీరందరూ శక్తికి మించకుండా 500 అయినా పర్వాలేదు, మీరు మీ యొక్క శక్తికి మించకుండా మీరు సంతోషంగా భగవంతుని ఇచ్చడానికి ఈ వచ్చే శుక్రవారానికి ఈ మండపానికి అత్యంత అద్భుతంగా, ఆకర్షణీయంగా, అందంగా ఫ్లవర్ డెకరేషన్ చేయదలుచుకున్నామండి. దానికి ఇక్కడ ఉన్న వాళ్ళలో మినిమం ఎంత దాతగా ప్రకటించినా చాలా సంతోషం. అమ్మవారి శక్తి దానికి 100 రెట్లు తిరిగి మీకు అమ్మవారి ఇస్తుంది. మనం ఎన్నో ఖర్చు పెడతాం, కానీ ఈ విషయంలో ఆలోచిస్తాం. ఆలోచించకుండా మీరు ప్రకటించండి. ఎవరైనా ప్రకటిస్తా అంటే ఒక అర నిమిషం ఆగుతానండి, ప్రకటించండి. వెనుక
ఉయ్యాల సేవ చేద్దామమ్మ మన లలిత మాతకు ఉయ్యాల సేవ చేద్దామమ్మ ఉయ్యాల సేవ చేద్దామమ్మ. ముల్లోకాలను ఏలే తల్లికి ముద్దులకు బహు సుందర రూపిణి ముల్లోకాలను ఏలే తల్లికి బహు సుందర రూపిణి ముగురమ్మలకు మూల పుటమ్మ ముగురమ్మలకు మూల పుటమ్మ ఎల్ల వెలిగే తల్లికి ఉయ్యాల సేవ చేద్దామమ్మ మన లలిత మాతకు ఉయ్యాల సేవ చేద్దామమ్మ ఉయ్యాల ఉయ్యాల. కని తల్లి రతనాల మా తల్లి అరవింద నగరమున అమ్మ అందంగా తల్లి పల్లకి సేవలు అదిగదిగో అంజన్న అభయహస్తము చూడు రతనాల రాజన్న జగమంతానందముయ్యాలో జగమంతానందముయ్యాలో నింగిల చంద్రన్న ఉయ్యాలో నింగిల చంద్రన్న ఉయ్యాలో అమ్మ జోల పాట పాడే.
ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరూ ఒక 5 నిమిషాలు వెయిట్ చేయాలండి.